నమస్తే అండి తెలుగు ప్రజలకు, మీ అందరికీ ఇష్టమైన అక్క barrelakka. ఈరోజే పెళ్ళి అయిపోయింది. చాలా మందికి పెద్ద కొత్తపల్లి మండలం మాత్రమే తెలుసు, నాగర్ కర్నూలు అని వాళ్ళ ఊరు. ఇక్కడ చూడొచ్చు, ఒక వాళ్ళ కార్లు ఇప్పుడు వచ్చారు. మారేడు వారు, వీళ్ళ ఇంటి పేరు మారేడు. చిరంజీవి వెంకటేష్ వివాహము చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి శిరీష barrelakkaతో పెళ్ళైంది. వాళ్ళ విలేజ్ ఇక్కడికి వచ్చిన వీళ్ళందరినీ పిల్లల్ని చూడొచ్చు. ఇది వాళ్ళ ఇల్లు అండి. ఇప్పుడే సాయంత్రం ఎంత అవుతుంది ఇప్పుడు టైం? ఇప్పుడే వాళ్ళ గిఫ్ట్ తీస్తున్నారు.
అట్లా
ఇరుగు
ఏ ఇంట్లోకా? ఇంట్లోకా? ఇంట్లో ఇంట్లోకేమో
ఇది ఇలా barrelakka చెప్పండి, మీరు ఏమైనా బిజీ ఉన్నారు, ఒక నిమిషం మీ అభిమానులకు ఏం చెప్తారో.
ఇంట్లోకేనా?
వెంకటేష్ దా, ఒక్క నిమిషం ఒకసారి ఏం చెప్తారు మీ అభిమానులకు? హ్యాపీయా ఈరోజు? హ్యాపీ మ్యారేజ్ లైఫ్ మర్చిపోవాలి మీ ఇద్దరికి.
Thank you అన్న.
చాలా మంది సడన్గా మ్యారేజ్ చేసుకున్నారు. ఈ రోజు మళ్ళీ చాలా ముహూర్తాలు ఉన్నాయి.
అవును. అవును.
మీరు రానోళ్ళని కూడా ఎవరిని తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే వాళ్ళకి మీ బ్లెస్సింగ్స్ ఉన్నాయి.
ఏమనుకోలేదన్న. అర్థం
దూరం ఉంది తోవ, చాలా పెళ్ళిళ్ళ నుండి రాలేకపోయారు.
అవునన్న.
మీ ఇద్దరు దంపతులు ఏం చెప్తారు తెలుగు ప్రజలందరికీ, ఎస్పెషల్గా barrelakka అభిమానులకు?
చాలా మంది ఏపీ నుంచి కూడా వచ్చిర్రన్న. పందిరి ఇచ్చినందుకు నిజంగా చాలా thank you.
ఏం కదా
రాలేకపోయిన వాళ్ళ గురించి కూడా నేనేం వాళ్ళను తప్పు పట్టను. ఎందుకంటే ఈరోజు చాలా లగ్గాలు ఉన్నాయి కాబట్టి అర్థం చేసుకుంటే ఇదొక్కటే కాదు కదా, ముందు ముందు ఇంకా చాలా కార్యాలు ఉంటాయి. నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ అవి ఉంటాయి. అప్పుడు వచ్చి సపోర్ట్ చేయండి. Thank you అన్న.
ఇప్పుడు మనోడు కూడా ఒక పాట పాడతాడు ఇప్పుడు barrelakka మీద, చిన్న పాట. మీరు అందరు ఇటు రండి అమ్మ.
వెంకటేష్ అన్న.
వెంకటేష్ అన్న ఒకవేళ ఊహించుకొని barrelakkaకి ఏం చెప్పాలనుకుంటాడో అది పాట రూపంలో మీరు చెప్పాలి. వాళ్ళకి ఎప్పుడు గుర్తుండిపోయే పాట అయి ఉండాలి. మీరు ఇటు రండి అమ్మ, ఒక 1 minute నిలబడండి. ఇప్పుడు barrelakka పెళ్లి గురించి పరిచయం చేసుకోండి. మంచి సింగరు, barrelakkaకు పాట పేదవాడు, పాట రూపంలో గిఫ్ట్ వెంకటేష్ వాడితే ఎట్లా ఉంటది barrelakka గురించి?
తల్లివైనా నివే, చెల్లివైనా నివే, తనువులో నా సగ భాగమైనా నివే, తోడు నిలిసినాలివమ్మా, ఆత్మీయతను పంచే అమ్మ నీవమ్మా. వయసీడుకొచ్చినప్పుడు నాతో అడుగుల్లో అడుగేస్తివి, నీ తల్లిదండ్రి నిడిసి వచ్చి నా ఇంటి పేరు మోసి, కంటి పాపల ఇంటి దీపమై వెలిసావు, ఎల్లవేళల నా తోడువై ఉండమ్మా, తోడు నిలిసినాలివమ్మా, ఆత్మీయతను పంచే అమ్మ నీవమ్మా. కష్టాల కన్నీళ్లను కటిక చీకట్లనే బ్రతుకుతూ, కలిమిలే మీడిలన్నీ పంటి బిగువుతో అణిచిపడుతూ, అలసి సొలసి పోయి ఆకలితో నేనొస్తే నోటికాడి మెతుకులై కడుపు నింపావు, తోడు నిలిసినాలివమ్మా, ఆత్మీయతను పంచే అమ్మ నీవమ్మా. శిరీషమ్మవై నువ్వు నాకు పరిచయమైనవు, barrelakka వై ఎల్లవేళల నా తోడయి నువ్వుండు అమ్మా.
ఆహా. మీరిద్దరు కూడా మంచిగా హ్యాపీగా ఉండాలి. మీకు ఏ కష్టం వచ్చినా తెలుగు ప్రజలందరూ ఉంటారు, కానీ మీ ఇద్దరు మంచిగా ఉండాలి అంతే. ఎవరు ఇబ్బంది పెట్టినా మేము అందరం తోడుకుంటాం. మీకు తెలుగు రాష్ట్రాలు కదా, అమెరికాలో, లండన్లో, యూరోప్లో, కెనడాలో barrelakka మంచిగా సంతోషంగా ఉండాలని కోరుకునేటోళ్ళు, బ్లెస్సింగ్ చేసేటోళ్ళు. ఈరోజు అన్ని ఛానళ్ళల్లో లైవ్ పెట్టింది.
అవును సార్.
పెద్ద పెద్ద మినిస్టర్లది కూడా లైవ్ జరగదు, కానీ barrelakka లైవ్ జరిగిందంటే మంచి పేరు తెచ్చుకుంది. మీ నాగర్ కర్నూలుకు మంచి పేరు వచ్చింది, కొల్లాపూర్కి వచ్చింది, మీ పెద్దపల్లి గ్రామం కదా, నువ్వు పుట్టిన ఊరిదేనా?
మరికల్ నాది, కానీ వెంకటేష్ వాళ్ళది పెద్దపల్లి.
వెంకటేష్ది పెద్దపల్లి. మీ రెండు గ్రామాలలో కూడా ఖుషి ఉన్నారేమో, నీ వల్ల రెండు ఊర్ల పేర్లు కూడా మోతమవుతుంది.
<laughs> ఫుల్ మోతమవుతుంది.
నువ్వేమని చెప్తావు వెంకటేష్?
ఏం లేదు. మేము చాలా మందికి చెప్పినాము పెండ్లికి రామని. కాకపోతే ఏందంటే హైదరాబాద్ నుంచి లాంగ్ డిస్టెన్స్ ఉండడం వలన రాలేకపోయారు. మినిస్టర్స్ కూడా చాలా వరకు ఇచ్చినాము. ఇంకోటి మా లోకల్లో ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నవి. దాని వలన కొందరు రాలేకపోయారు. అయినా మేము ఏమన్నా తప్పుగా అర్థం చేసుకోము. వచ్చిన వాళ్ళందరికీ thank you.
ఇదండి అసలు అద్భుతమైన జంట. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి, ఆశీర్వాదం ఉండాలి. అందరూ మంచిగా వీళ్ళని ఆశీర్వదించాలి, మనకంటే చిన్నోళ్ళు కాబట్టి అని తెలియజేస్తూ మేము PMR TV నుంచి, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి చెల్లెకు మనోడికి ఇద్దరికి బ్లెస్సింగ్స్ ఇద్దామని వచ్చినాం. ఎప్పటికీ వీళ్ళకు అండగా ఉంటామని మాటిస్తున్నాం.
Thank you.